హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులైంది కదా లాంగ్ వీడియో పెట్టి, షార్ట్స్ అయితే పెడుతున్నాను, చెక్ చేయండి. ఇవాళ అయితే ముగ్గుతో స్టార్ట్ చేశానండి. ఇంకా ధనుర్మాసం కదా, మీరు కూడా ఈ టైపు ముగ్గులు వేసుకుంటారా? ఇంకా ఈ ధనుర్మాసం ముగ్గులు ప్రత్యేకం అని చెప్పుకోవచ్చు. అలానే పూజలు కూడా చేస్తారు. ఇక్కడ నేను ఇది కబోర్డ్ చూపిస్తున్నాను కదండి. ఇలాంటి కబోర్డ్ ఇలా ఎవరైనా డిజైన్ చేపించుకుంటే ఇక్కడ ఒక టిప్ అండి. నేను మేము బ్యాక్ సైడ్ ఓపెన్ పెట్టుకున్నాము. ఆ ఓపెన్ వల్ల ఏది పడితే అది పెట్టడము, చెత్త చెత్తగా ఉండేది. ఇంకా దానికి ఒక డోర్ పెట్టించుకున్నాము. మీరు కూడా అలా డిజైన్ వెనకాల ఓపెన్గా ఉంటే ఇలా ఒక డోర్ పెట్టించుకోండి. ఇదే ప్రొఫైల్ డోర్ అండి. దాని తర్వాత ఇందులో వెంకటేశ్వర స్వామిని పెట్టుకున్నాను. నీట్గా కబోర్డ్ అంతా ఇప్పుడు చాలా బాగుంది. ఇది వరకు చెత్త చెత్తగా ఉండేది. మళ్ళీ దానికి బయట వైపు కూడా డిజైన్కి పిల్లలు కానీ ఎప్పుడైనా మనం ముట్టినప్పుడు కానీ డస్ట్ డస్ట్గా అయిపోయేది, బ్లాక్లా. మేము వైట్ వేయించాము కదా, దానికి కూడా గ్లాస్ వేయించాము. ఇప్పుడు బాగుంది. ఇంకా కట్ చేస్తే మేము బయటికి వెళ్ళామండి. ఇంకా ఉప్పల్ చెరువు కట్ట పైనకి వెళ్ళి వస్తుంటే ఇవన్నీ కనిపించాయి. ఎప్పుడు అటువైపు వెళ్ళినా ఇవన్నీ తీసుకుంటామండి. పీస్ కానీ పల్లీలు కానీ కందికాయ కానీ మా ఇంట్లో చాలా ఇష్టము. దాని తర్వాత మళ్ళీ వస్తుంటే ఇవి కనిపించాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఇలా నూడిల్స్ ఫ్రైడ్ రైస్ చేయడానికి ఒక ప్యాన్ కావాలి, ఇనుప కడాయిలో అయితే టేస్టీగా వస్తుంది కదా అనేసి. ఇంకా అది కూడా ఎప్పుడు బేరమాడి కొనకపోయేదాన్ని, ఈసారి కొనుక్కున్నాను. ఇంకా ఇవండి నేను తెచ్చుకున్నవి అన్నీ కేజీ కేజీ పట్టుకొచ్చాను. ఇంకా కందికాయ పల్లీలు అంటే మా ఇంట్లో ఉడకపెట్టి తినడం బాగా అలవాటు, అంటే చాలా ఇష్టము మా పాపకి మా హస్బెండ్కి. ఇంకా మళ్ళీ పండుమిర్చి ఎందుకంటే పచ్చడి చేసుకుందామని పండుమిర్చి తెచ్చుకున్నాను. చింతకాయలు కొన్ని కనిపించాయి, లేదంటే చింతకాయలు కూడా తెచ్చుకునేదాన్ని, అంత మంచిగా అనిపించలేదు. ఇంకా ఇలా దోశ పైన ఒకటి, నూడిల్స్ ప్యాన్ ఒకటి తీసుకున్నాము. ఇంకా పండుమిర్చి పచ్చడి అయితే మీ సైడ్ ఎలా పెడతామండి? మా సైడ్ అయితే ఫస్ట్ మిర్చిని మంచిగా ఫ్రెష్గా కడుక్కోవాలండి. నేను అదంతా షూట్ చేయలేదు. తొడిమలు లే తీయకుండానే కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఒక క్లాత్పై ఆరబె ఆరబెట్టుకోవాలి, వాటర్ లేకుండా చూసుకోవాలి. దాని తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో కొంచెము అంటే కిలో, నేను కిలో తీసుకున్నాను కాబట్టి పావు కిలో ఉప్పు తీసుకోవాలి. ఇంకా దాన్ని బ్యాచెస్ వైజ్ వేస్తున్నాను. కొంచెం మిర్చి, కొంచెం ఉప్పు, కొన్ని వెల్లుల్లిపాయ అలా వేసుకోవాలి. అదంతా గ్రైండర్ పట్టుకొని ఒక డబ్బాలోకి తీసుకోవాలి. దీన్ని టమాటా పచ్చళ్ళలోకి కానీ, చింతకాయ పచ్చడి పెట్టినప్పుడు కానీ, నిమ్మకాయ పచ్చళ్ళలోకి కానీ, ఏదైనా పప్పులో పోపు వేసుకోవాలంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇంకా మామూలు చింతపండుతో కూడా చేసుకోవచ్చు. మామూలు చింతపండుది బాగుంటుందండి. మా నేను లాస్ట్ టైం ట్రై చేశాను. సో అందుకోసమని మళ్ళీ ఇప్పుడు కూడా తెచ్చుకున్నాను. మామూలు చింతపండుతో ఎప్పుడైనా రెసిపీ చేసినప్పుడు చూపిస్తాను. ఇదంతా ఇలా డబ్బాలో ఎత్తి పెట్టుకోవాలి. ఇదేం పాడవదండి, కరెక్ట్గా ఉప్పు వేస్తే ఏం పాడవదు. డౌట్గా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. దీనిని కొంచెం మామూలుగా పోపు పెట్టేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొన్ని మెంతులు అలా కొంచెం వెల్లుల్లిపాయ వేసి ఈ కారం కొంచెం అందులో వేసి అలా పోపు పెట్టుకొని ముద్దపప్పులో తింటే సూపర్గా ఉంటుందండి. ఎలా అయినా వాడుకోవచ్చు దీన్ని. మీ దగ్గరలో కూడా ఇలా పండు మిర్చి ఉంటే అస్సలు మిస్ కాకుండా ఈ పచ్చడి పెట్టుకోండి. నేను చింతకాయ పచ్చడి చేసినప్పుడు చూపిస్తానండి. ఇంకా నిమ్మకాయలు ఎక్కువ ఉన్నాయనేసి మా ఇంట్లో మా అమ్మ చెప్పింది, ఇలా కట్ చేసి ఉప్పు కలిపి ఇట్లా కొంచెం నిమ్మకాయ జ్యూస్ అందులో పిండి ఉంచుకుంటే అవి పాడవవు అని. ఇది పోపన్నంలో కానీ మళ్ళీ నిమ్మకాయ పచ్చడి పెట్టుకోవాలంటే ఎప్పుడు పడితే అప్పుడు పెట్టుకోవచ్చు. ఎంత నీట్గా ఉంది.
అది రెండు రోజులకి ఎట్లయితుందో నాకు తెలుసు.
మా పాప ఇలా దోశతో మిక్చర్ వేసి చేసిందండి. ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ మీ పిల్లలు కూడా చేస్తారా? నేను నార్మల్గా అప్పుడప్పుడు దోశలు వేసుకుంటుంది తనే, ఇంకా అలానే వేస్తుందేమో అనుకున్నాను. అది సడన్గా తీసానండి, ఒక షార్ట్ కూడా పెట్టాను ఇది. కాకపోతే టేస్ట్ చాలా బాగుంది, అందుకే మళ్ళీ చెప్తున్నాను. ఇలా మిక్చర్ పైన వేసి ఆనియన్స్, లైట్గా ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని మీరు ట్రై చేయండి. కొంచెం ఎక్కువగా కాల్చుకోవాలి, కొంచెం కరకరలాడేలాగా. అలా అయితే టేస్ట్ సూపర్గా ఉందండి.
రెగ్యులర్గా వీడియో పెడదాం అనుకుంటున్నాను, కానీ టైం సరిపోవట్లేదు. మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కష్టమవుతుంది, అలవాట్లేదు కదండి. కానీ చాలామంది యూట్యూబర్స్ హౌస్ వైఫ్స్ చేస్తున్నారు కదా, వాళ్ళు గ్రేట్. అసలు ఇంట్లో పని ఇటు వీడియోలు చేసుకుంటూ చాలా ఫేమస్ అయిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైతే టైం మేనేజ్మెంట్ ఎలా చేస్తారో వాళ్ళందరూ గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాకైతే వీడియో తీస్తాను కానీ అప్లోడ్ చేయడానికి టైం ఉండదు. రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకా ఇంకా అంతే అండి. ఇంకా ఎవరైనా మన వీడియోని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి. Thank you, bye, thanks for watching.